కాపులందరూ కలిసి ఈ వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, దానికి ప్రత్యేకంగా మమ్మల్ని అందరినీ పిలవటం, అందరినంటే రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలకు చెందినటువంటి నాయకుల్ని మీరందరూ పిలవటం చాలా సంతోషం, చాలా ఆనందం కూడా. నేను పిలిచినప్పుడు మరొక మాట కూడా అడిగాను, మన కులస్తులేనా బయట వాళ్ళు కూడా ఏమన్నా పిలుస్తున్నారా అని. లేదండి అన్నారు. సంతోషం, తప్పనిసరిగా వస్తానని చెప్పాను. ఎందుకంటే మన కులమంతా కూర్చున్నప్పుడు రకరకాలుగా మాట్లాడుకుంటాం. వేదిక మీద మరొక కులం వారిని పిలిచినప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందని నా భావన తప్ప దురుద్దేశం కాదు. కాపు కులం సమావేశం అంటే కాపులే ఉండాలి అని భావించేటటువంటి వ్యక్తిని, అలాంటప్పుడే నేను కూడా వెళ్ళాలి అనుకునేటటువంటి వ్యక్తి. రాజకీయాలు మిశ్రమం చేయకూడదు. ఇప్పుడు మేము రకరకాల రాజకీయ పార్టీలకు చెందిన వాళ్ళు ఉన్నాం. మరి భాను, ఉదయ భాను జనసేన నాయకుడు, జిల్లా అధ్యక్షుడు. అదేవిధంగా మరి బోండా ఉమా తెలుగుదేశం పార్టీలో కీలకమైన బాధ్యతలు పోషించిన వ్యక్తి, శాసనసభ్యుడిగా ఉన్నాడు. సోము వీర్రాజు గారు డే వన్ నుంచి ఆయన రాజకీయాల్లో ప్రవేశించిన దగ్గర నుంచి భారతీయ జనతా పార్టీని నమ్ముకొని రాష్ట్ర అధ్యక్షుడిగా చేసినటువంటి పెద్ద ఆయన, ఆయన పిలిచారు. రకరకాల రాజకీయ పార్టీలు, ముఖ్యంగా 4 రాజకీయ పార్టీలు ప్రధానంగా ఉంటే నలుగురు వేదిక మీదకి వచ్చాం. ఇక్కడ మాట రాజకీయ రోజు మాట్లాడాలి కానీ ఎవరికి నొప్పి కలగకుండా మాట, నొప్పి కలిగితే నేను తప్పు చేసిన వాడిని అవుతాను. ఇక్కడ అందరూ ఉంటారు, నా అభిమానులు ఉంటారు. నాకు పెద్ద పార్సల్ ఏంటంటే మొన్న ఒక ఆయన వచ్చి నీ అభిమాని నేను ఫోటో దిగాడు. ఫోటో దిగిన తర్వాత తీసుకున్నా, ఎవరు కొట్టేసేవాడు? పవన్ కళ్యాణ్ కొట్టేసేవాడు. అంటే నా అభిమానులే ఉంటారు, కాపులు పవన్ కళ్యాణ్ ఓటేస్తారు. ఇలా రకరకాల మిశ్రమాలు ఉంటాయి, ఇవి వాస్తవాలు కూడా. అయితే కాపు కులం అంతా సమావేశం అయినప్పుడు మన గొప్పతనాన్ని మనం చెప్పుకుంటాం. గొప్పతనం కాదు, కొన్ని వాస్తవాలు చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు రాజకీయ రంగంలో మనం అనుకున్న స్థాయికి ఎదగలేకపోయాం, కానీ చలనచిత్ర రంగంలో మనం అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ ఎదిగాం.
నేను గర్వంగా చెప్తా, అలా ఎదగడానికి టాలెంట్ ఉండాలి, ఊరిని రికమెండేషన్తో కాదు. ఏదో ట్రాన్స్ఫర్ రికమెండేషన్తో అవ్వచ్చు, ఒక ఇండస్ట్రీ రికమెండేషన్తో అవ్వచ్చు, లేదా రాజకీయాల్లో సీటు కోసం ఒక రికమెండేషన్ అవ్వచ్చు, కానీ గెలవడానికి మళ్ళీ రికమెండేషన్ పనికిరాదు. టాలెంట్ ఎక్కడ పుట్టిందంటే తెలుగు చలనచిత్ర రంగంలో ఎస్వి రంగారావు గారి దగ్గర పుట్టింది. ఆయన ఒక స్టేజ్కి తీసుకువెళ్ళాడు, అన్ని పాత్రలు పోషించినటువంటి వ్యక్తి. అదేంటో కాపులు విలన్స్ గానే ఎక్కువ యాక్ట్ చేస్తారు, నాకు అర్థం కాల. కైకాల సత్యనారాయణ గారు మొన్నే చనిపోయాడు. చనిపోక ముందు రోజు ఫోన్ చేస్తుండేవాడు ఆయన. మొన్నటి దాకా పాపం చాలా సుదీర్ఘకాలం బతికాడు ఆయన. ఎందుకంటే ఆయనకున్న సిగరెట్ స్మోకింగ్ అంతకాలం బతకూడదు, బతికాడు. ఆయన కూడా విలను చేశాడు, ఎస్వి రంగారావు గారు లాగానే అన్ని పాత్రలు పోషించాడు. కానీ నేను గర్వించేది, విలన్గా నటనలో ప్రారంభమై హీరో అయి చలనచిత్ర రంగాన్నే శాసిస్తున్న చిరంజీవిని చూసి మనం గర్వపడాలనేది ఏ విధమైన సందేహము లేదని కూడా మన సందర్భంగా చెప్తున్నాం. రాజకీయాలు అంటారు, అది వేరే విషయం. చిరంజీవి గారు రాజకీయాల్లోకి వచ్చాడు, వెళ్ళాడు, ఇంకా వస్తారు, వెళ్తారు, చాలా సంతోషం, దానిలో ఏ విధమైన సందేహం లేదు. నా పోటీ వాళ్ళు ఏంటంటే, మేము ఒక రాజకీయ పార్టీలో ఉంటాం, మాకుండే అభిప్రాయాలు మాకుంటాయి, మాకుండే కమిట్మెంట్స్ మాకుంటాయి. ఆ కమిట్మెంట్ను వదిలి వెళ్ళేటటువంటి తత్వం లేనటువంటి వ్యక్తులుగా ఒకసారి కష్టపడుతుంటాం, ఒకసారి కింద పడుతుంటాం, ఒకసారి పైన పడుతుంటాం, రాజకీయాల్లో రకరకాల మలుపులు తిరుగుతూ ఉంటాము. కానీ నమ్ముకున్న సిద్ధాంతాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళేటటువంటి తత్వంతో నేను మీ అందరి అభిమానాన్ని పొందా. ఎందుకంటే ఒకసారి నన్ను కాపులందరూ హైదరాబాద్లో ఒక సమావేశాన్ని పిలిచారు. పిలిచి అప్పుడు నన్ను చాలా గౌరవంగా గొప్పగా చెప్పారు, రాంబాబు గారు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి కాపు కాస్తున్నావయ్యా, నువ్వయ్యా మా కాపోడు అంటే ధైర్యంగా చెప్తున్నాను అని చెప్పారు. ఆ లక్షణాలు కొన్ని చోట్ల గౌరవిస్తారు, కొన్ని చోట్ల ఇవాళ కాపు కాస్తుంటే మళ్ళీ తిడుతుంటారు, అది వేరే అంశాలు. రాజకీయాలు అలా నడుస్తూ ఉంటాయి, వెళుతూ ఉంటాయి, దీనిలో ఏ విధమైన సందేహాలు పడవలసిన అవసరం లేదు. కానీ ఇవాళ మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, అందరినీ పిలవాలనే నిర్ణయం, అన్ని పార్టీలకి పిలవాలనే నిర్ణయం, ఇదే అసలైన సిసలైన కాపు సమావేశం అని భావిస్తున్నాం. రాజకీయాలు మిళితం కానటువంటి సమావేశం, ఎవరికో గ్యాస్ కొట్టడం కాదు, కొట్టడం కోసం పెట్టిన సమావేశం కాదు. మన వాళ్ళందరూ కలిసి ఉండాలనేటువంటి ఒక భావనతో మీరు పెట్టారు. కలిసి ఉంటామో కలిసి ఉండమో అది మా అభిప్రాయాల మీద ఉంటాయి. ఒకటైతే నేను ఇక్కడ చెప్పగలను, చలనచిత్ర రంగంలో అగ్రస్థాయికి వెళ్ళగలిగాం కానీ మనలో చాలా కోరిక ఉంది మా చిన్నప్పటి నుంచి, మనం కూడా అగ్రస్థానం రాజకీయాల్లోకి వెళ్ళాలి అని ఉంది. మా తరంలో అయ్యేటట్టు లేదు, చిన్నవాళ్ళ తరంలో ఏమైనా అయితే సంతోషపడే వ్యక్తులమే తప్ప మరొకటి కాదు. కానీ రాజకీయ రంగంలో ఆ స్థాయికి వెళ్ళలేకపోయినా చాలా సందర్భాల్లో నేను మనవి చేస్తున్నా, సుదీర్ఘకాలం నుంచి రాజకీయాలను పరిశీలిస్తున్నటువంటి వ్యక్తిని 89లో రాజకీయాల్లో ప్రవేశించా. కానీ ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉండాలో కాపులు నిర్ణయిస్తున్నారు. మీకు గుర్తుందో లేదో, 89లో వంగవీటి మోహన్ రంగారావు గారి మరణం తర్వాత ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఉండాలి అని నిర్ణయించింది ఆ రోజున కాపులే అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా. మొన్న కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని నిర్ణయించింది కూడా కాపులే అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కానీ కారణాలు వేరే ఉన్నాయి, దాని వరకు నేను వెళ్ళదలుచుకోవాలా, వెళ్తే మన కాంట్రవర్సీ ఎందుకు వచ్చిన గొడవ నాకు. రకరకాల కారణాల వల్ల మీరందరూ మమ్మల్ని కాదని మాకు ఓట్లు వేయకోకుండా అటు ఓట్లు వేశారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడంటే దానిలో లైన్ షేర్, సింహభాగం కాపులదే అనే దానిలో నాకు ఏ విధమైన సందేహం లేదు. అయ్యా నేను చెప్పాను కదా, వారు ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కాపులే ముఖ్యమంత్రిని చేశారు అనే దానిలో కూడా నాకు సందేహం లేదు, నాకేం అభ్యంతరం లేదు. ఆ రోజు ఎంతమంది కాపులు ఉన్నాం మేము? మెజారిటీ ఆఫ్ కాపు శాసనసభ్యులు అసెంబ్లీలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. రకరకాలుగా నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏమిటంటే, కాపులకి నిర్ణయాధికారమే ఉంది తప్ప రాజ్యాధికారం రాలేదు. వస్తది అని ఆశ, నాకైతే నమ్మకం లేదు. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఉన్నమాట చెప్తున్నా, వస్తే ఎక్కడున్నా సంతోషించేవాడిని నేను. ఎక్కడైనా ఉండొచ్చు, అధికారంలో ఉండకపోవచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, సంతోషించేవాడిని నేను. చాలా మందికి వద్దబ్బా నువ్వు కామెంట్స్ వదిలే, రాజకీయాల్లో చాలా అక్కడుంటే వస్తా అంటే అందరూ కాపులందరూ ఏకమైతే అందరూ ఇచ్చేస్తారంటే నాకు అర్థం కాలా. మీరేమంటారంటే మీరు అక్కడుంటే వస్తా అంటే కాపులందరూ ఏకమైపోతే వస్తుందా? ఏ కడవాళ్ళు ఏమో పిచ్చోళ్ళ? కడమ కులాలు రెడ్లు, కమ్మవారు, రాజులు వీళ్ళందరూ పిచ్చోళ్ళ? ఎవరు వీళ్ళందరూ ఏకమవుతారు, మనం అందరూ ఏకమవుతారు. నో, అది కాదు. చిరంజీవి ఎలా వచ్చాడు? టాలెంట్తో వచ్చాడు. టాలెంట్ లేకుండా రావడం కష్టం, గుర్తుపెట్టుకోండి. సమర్థత లేని వాడు నాయకుడు కాలేడు. సమర్థత ఉంటే ఆ కులంలో ఒక సమర్థుడు పుడితే వాడు ఖచ్చితంగా సమర్థత వైపు నడిపిస్తాడు, రాజ్యాధికారం వైపు నడిపిస్తాడు అనేది నమ్మేటటువంటి వ్యక్తిని నేను.
కానీ వాస్తవాలు తెలుసుకోవాలి. ఊరినే మనం గొప్పగా చెప్పుకుంటాం, కొన్ని సందర్భాల్లో గొప్పగా చెప్పుకోవాలి. చిరంజీవి గారి గురించి గొప్పగా చెప్పుకోవాల్సిన దానిలో సందేహం లేదు, ఎస్వి రంగారావు గారి గురించి గొప్పగా చెప్పుకోవాల్సిన దానిలో సందేహం లేదు. కాబట్టి నేను చెప్పదలుచుకున్న అంశాలను మీరు క్యాచ్ చేసి ఉంటారు అనుకున్నా. ఎందుకంటే నేను ఇందాక మొట్టమొదటి చెప్పా, ఈ వేదిక మీద మాట్లాడాలంటే కత్తితో సాము లాంటిది. ఎందుకంటే రకరకాల విషయాల జోలికి వెళ్ళకోకుండా మనం మాట్లాడలేం. వెళ్ళినప్పుడు తప్పుగా అర్థం చేసుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. సాధ్యమైనంత వరకు కొద్దిగా అనుభవం కలవాడిని, నెత్తంతా మెరిసిపోయింది కాబట్టి కాంట్రవర్సీ లేకోకుండా మాట్లాడి మిమ్మల్ని అందరినీ ఆనందపరిచి, మరొకసారి హనుమాన్ జంక్షన్ లో కాపు సమావేశం జరిగితే మా రాంబాబు గారు రావాలి అనుకునే విధంగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తులు తప్ప మాకేమీ కక్షలు ఉండవు. రాజకీయ కక్షలు అసలే ఉండవు, ఉండాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని కొన్ని రాజకీయ పరిస్థితుల వల్ల, మా అభిప్రాయాల వల్ల, మా ఉద్దేశాలు ఒక రకంగా ఉంటాయి, మా కమిట్మెంట్స్ ఒక రకంగా ఉంటాయి. కమిట్మెంట్స్ ప్రకారం పనిచేసేటటువంటి వ్యక్తులను మమ్మల్ని మీరు గౌరవిస్తున్నారు, చాలా సంతోషం. దుట్టా రామచంద్రరావు గారు మాకు చాలా చిరకాల పరిచితులు, పెద్ద మనిషి, ఓర్పు కలిగినటువంటి వ్యక్తి. వారు మరి మీ అందరికీ కూడా చాలా మంది వేదిక మీద ఉన్నారు. శంకర్ వేదిక మీద ఉన్నాడు, మరి మన రాధారంగా మిత్రమండలికి సంబంధించి స్థానికంగా చాలా మంది నాయకులు ఉన్నారు. అందరి పేర్లు మన రమేష్ గారు ఉన్నారు, ఇంకా గాంధీ గారు ఉన్నారు, మరి సుంకర్ సతీష్ మావాడే అనుకుని అక్కడి నుంచి నాతో పాటు వచ్చాడు. అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.